Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఈరోజు ఈ జిల్లాల రైతులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులు అయితే విడుదల చేసింది. మరి నిన్న మొన్న అంటే సోమవారం రోజు, మంగళవారం రోజు 2 రోజుల పాటు కూడా డబ్బులు అయితే పడ్డాయి. మరి ఈ రోజు ఏ జిల్లాల వారికి ఈ పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు పడుతున్నాయి? అలాగే రైతు భరోసాకు సంబంధించి గత నెల 26వ తారీఖున తెలంగాణ ప్రభుత్వం cm revanth reddy గారు rythu bharosa డబ్బులు విడుదల చేశారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 3 ఎకరాల వారికి డబ్బులు పడ్డట్టు తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఈ యొక్క 4 ఎకరాల వారికి ఏ రోజు నుంచి డబ్బులు పడుతున్నాయి, మరి ఈ రోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడబోతున్నాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, మరి rythu bharosa ద్వారా ఎంత వస్తుంది, పిఎం కిసాన్ ద్వారా ఎంత వస్తుంది, ఏ రైతులకు వస్తుంది, డబ్బులు రాని రైతులు ఏం చేయాలి, పిఎం కిసాన్ కానీ rythu bharosa కానీ, ఈ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడానికి నేను మీ ముందుకు వచ్చాను. తప్పకుండా rythu bharosa మరియు పిఎం కిసాన్ పథకాల కోసం డబ్బుల కోసం చూస్తున్న వారందరూ కూడా తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. చాలా ఇంపార్టెంట్ వీడియో, మీకు ఎంతో ఇన్ఫర్మేషన్ ఉంది వీడియోలో. తప్పకుండా వీడియోను ఆపకుండా చివరి వరకు చూసేయండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా నేను ప్రతి వీడియోలో మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా సరే మీరు హెల్ప్ చేయాలనుకుంటే తప్పకుండా ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది. మీరు తప్పకుండా ఆ QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించాలి. మీరు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా సహాయం చేయొచ్చు. దయచేసి మనకు సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ హెల్ప్ చేయట్లేదు. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఇక్కడ ఆల్రెడీ మీకు ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది. ఆ QR కోడ్ను స్కాన్ చేయండి. ఇప్పుడే మీరు స్కాన్ చేస్తే మీకు 10 రూపాయల నుంచి 100, 200, 300 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీకు సహాయం చేసే ఆప్షన్ వస్తుంది. తప్పకుండా సహాయం చేయండి. మీ విలువైన సహాయం నాకు చాలా ఉపయోగపడుతుంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్నకు ప్రతి సమాచారం కూడా రావాలంటే ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాంటి వికలాంగులకు హెల్ప్ చేయండి.
సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా జెన్యున్గా నేను మీ ముందుకైతే తీసుకొస్తాను. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, మీకు ఎదురుగా కనిపిస్తుంది సబ్స్క్రైబ్ బటన్, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరిన్ని అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు మీ ఫోన్ ద్వారానే. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. మనకు ఎన్నో ఇన్ఫర్మేషన్ అంతా మీకు అందించడం జరుగుతుంది. తప్పకుండా ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత నెల 26వ తారీఖున cm revanth reddy గారు rythu bharosa డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ rythu bharosa ద్వారా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం చెప్పినటువంటి లెక్కల ప్రకారం చూసుకుంటే 3 ఎకరాల వారికి డబ్బులు పడ్డాయని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఇక్కడ కొంచెం గ్యాప్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఒకేసారి 7,000 కోట్ల రూపాయలు అమలు చేయాలి అంటే డబ్బులు జమ చేయాలన్నమాట రైతుల ఖాతాలోకి. మరి ప్రభుత్వం దగ్గర అన్ని పైసలు లేవు. దీని కారణంగా ఏంటంటే తొలి విడతలో 3 ఎకరాల వారికి పూర్తిగా జమ చేశామని చెప్తున్నారు. ఇక ఇందులో భాగంగానే మనకేంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులను 3 కేటగిరీలుగా విభజించి మనకు ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు అంటే 1 ఎకరం ఉన్నవారికి దాదాపు 17 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఒక ఎకరానికి దాదాపు మనకు 1100 కోట్ల రూపాయలను జమ చేసినట్లు చెప్తూ ఉన్నారు. ఇక రెండోదిగా 2 ఎకరాల వారికి చూసుకుంటే 10 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి మనకు దీంట్లో కూడా 1200 కోట్ల రూపాయలేమో జమ చేశామని చెప్తున్నారు. ఇక మూడోదిగా 3 ఎకరాల వారికి 9 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి 1800 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే 3 ఎకరాల వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు అయితే విడుదల చేశామని చెప్తూ ఉన్నారు. ఇక్కడ క్షేత్రస్థాయిలో చూసుకుంటే ఇంకా చాలామంది మాకు డబ్బులు పడలేదంటున్నారు రైతులు. మరి డబ్బులు పడని రైతులకు నేను ఎన్నో విధాలుగా చెప్తూ ఉన్నాను, ఎన్నో రోజుల నుంచి చెప్తూ ఉన్నాను, మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని. మీరు ఒకసారి ఆ విధంగా చేసుకోండి, అంటే మీ ఏఈఓ గారిని కలిసి ఎందుకు డబ్బులు పడట్లేదు అని చెప్పి తెలుసుకోండి. ఇప్పటికైతే ప్రస్తుతానికి 3 ఎకరాల వారికి మాత్రమే పడ్డాయి. ఇక 4 ఎకరాల వారికి ఎప్పటి నుంచి పడతాయని చెప్తాను. ఇక ఈ గ్యాప్లో ప్రధాని మోదీ గారు రైతుల సంక్షేమం కోసం PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను ఆయన విడుదల చేయడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ PM Kisan Samman Nidhi పథకం ద్వారా ఆయన సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తారనమాట. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 17వ విడత ఇచ్చారు మరియు 18వ విడత ఇచ్చారనమాట ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 3 విడతల్లో. ఇక నిన్నటి రోజున సోమవారం రోజున మనకు మరొక విడత ఇచ్చేశారు. అంటే ఈ సంవత్సరానికి సంబంధించి 3 విడతల 6,000 రూపాయలను కూడా ఆయన విడుదల చేయడం జరిగింది. మరి ఈ యొక్క డబ్బులు ఎవరికైనా పడకుండా ఉంటే గతంలో 17వ విడత కానీ 18వ విడత కానీ ఇప్పుడు 19వ విడత కానీ ఎవరికైనా పడకుండా ఉంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు ఉన్నాయన్నమాట. వారు అంటే ఎందుకు పడలేదు ఈ డబ్బులు అనేది చూస్తే వారు ఈకేవైసీ చేసుకోకపోవడం వలనో, లేకపోతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వలనో, ఇలా అనేక కారణాలు, లేకపోతే బ్యాంక్ అకౌంట్లో బ్యాంక్ అకౌంట్ నెంబర్ తప్పుగా నమోదు అవ్వడం వల్ల, ఈ IFSC code తప్పుగా ఉండడం వల్ల, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉంటుంది, ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటుంది, ఇలా ఉండడం వల్ల, ఇలా అనేక రకాల కారణాల చేత ఏంటంటే డబ్బులు పడవు అనమాట. కాబట్టి పిఎం కిసాన్ కూడా అదే వర్తిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే పిఎం కిసాన్ డబ్బులు పడాలి అంటే తప్పకుండా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో అంటే ఆధార్ కార్డు ఫోన్ నెంబర్తో మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు, మీ సేవ ద్వారా చేసుకోవచ్చు. అలాగే మీ ఫోన్లోనే మీ ఇంట్లో కూర్చుని మీరు పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ పైన క్లిక్ చేసి కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. మరి ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి. ఇక ఒకే రోజు 22,000 కోట్లు వేశారు మన ప్రధాని మోదీ గారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 9,70,00,000 మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడాలి. దాదాపు మార్చి 31 వరకు కూడా డబ్బులు పడతాయని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఒకేసారి అన్ని రాష్ట్రాల వారికి కూడా పడాలి కాబట్టి మనకు డబ్బులు అయితే నిదానంగా పడుతూ ఉంటాయి. ఈ నెల రోజుల పాటు కూడా పడతాయి. rythu bharosa ఏ విధంగా పడుతుందో అదేవిధంగా ఇక్కడ పిఎం కిసాన్ కూడా పడుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఒకవేళ మీకు డబ్బులు పడకపోతే కనుక మీరు ఏం చేయాలంటే ఒకసారి ఈకేవైసీ చెక్ చేసుకోండి. ఈకేవైసీ అయిందా లేదా అని పిఎం కిసాన్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు, వెబ్సైట్లోకి వెళ్ళి. అలాగే అక్కడ స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. Now your status అనే దానిపైన క్లిక్ చేసి ఈ స్టేటస్లో మీ పేరుంటే కనుక మీకు పైసలు వస్తాయి. అలాగే పైసలు దేంట్లో ఏ అకౌంట్లో పడ్డాయి అనేది కూడా అక్కడ చూపిస్తుంది. ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు అదే విధంగా కూడా ట్రై చేయండి. ప్రస్తుతానికైతే పిఎం కిసాన్కి సంబంధించి 19వ విడత పడుతున్నాయి. అది కూడా ఈకేవైసీ చేసుకున్న వారికే. ఇక గతంలో ఏదైనా మీరు ఈకేవైసీ చేసుకున్న కారణంగా డబ్బులు పడకుండా ఉంటే గతంలో పడనటువంటి డబ్బులు ఏదైతే ఉందో 17వ విడత కానీ 18వ విడత కానీ అవి కూడా పడతాయి. ఒకేసారి 6,000 రూపాయలు వస్తాయి కొంతమంది రైతులకు. మీరు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ విధంగా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మరొకసారి మన రైతులంతా కూడా చూసుకుని డబ్బులు అయితే తీసుకోండి పిఎం కిసాన్కి సంబంధించి. మరి దీంతో పాటుగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు rythu bharosa ద్వారా కూడా డబ్బులు అయితే వేస్తారు. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పడుతున్నాయి. 3 ఎకరాల వారికి నేను చెప్పినట్లు ఇప్పటివరకు డబ్బులు పడ్డాయి. మరి 4 ఎకరాల వారికి డబ్బులు వేయడానికి సీఎం గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి 4 ఎకరాల వారికి ఈ వారంలోనే పడతాయంటున్నారు. మరి ఈ వారంలో వరుసగా సెలవులు వచ్చాయి కాబట్టి సోమవారం నుంచి కూడా 4 ఎకరాల వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వస్తాయని తెలంగాణ ప్రభుత్వం మరీ మరీ చెప్తోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా మీరు ఇలా చేసి ఈ యొక్క డబ్బులతో తీసుకొని ఏదో పెట్టుబడి పెట్టుకోండి. రైతులకు ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు వేస్తూ ఉంటాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa మరియు పిఎం కిసాన్కి సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.